హాయ్ అండి, ఈరోజు మనం అరకు వ్యాలీ మండలం దగ్గర డప్పుగూడ గ్రామం. సో చాలా మారుమూల ట్రైబల్ విలేజ్ అండి. సో ఈ విలేజ్లో ఉన్న ప్రజలకి అసలు పిల్లలు చూస్తే కనుక చాలా నీడీలో ఉన్నారు, అలాగే పెద్దవాళ్ళు, లేడీస్ కూడా. సో ఇంత దూరం ట్రావెల్ చేసి టీం అందరూ ఎందుకు వచ్చామంటే, సో ఈ విలేజ్ చాలా సహాయం కొరకు ఎదురు చూస్తున్నారు చాలా విధాలుగా. ఇటువంటి వాళ్ళకి స్వచ్ఛంద సంస్థలు ఎక్కడో సిటీల్లోని లేదా చేసిన దగ్గర చేయడం కన్నా టైం పెట్టుకొని ఇటువంటి కొండవాలు ప్రాంతాల్లో ఉన్నటువంటి ట్రైబల్ విలేజెస్ని సందర్శిస్తే మనం చేసిన ప్రతి రూపాయి కూడా వాల్యుబుల్ అవుతుంది. ఆ కాన్సెప్ట్తోనే ఇక్కడ ఎంత కష్టమైనా కానీ ఘాటీ అంతా ఎక్కి, సో జనరల్గా మనం పిక్నిక్స్కి వాటికి వెళ్తుంటాం, కానీ ఈరోజు వచ్చిన ఈ గ్రామం చూసిన తర్వాత రియల్లీ చాలా ఆనందం అవుతుంది. ఒకసారి ఆ గ్రామ ప్రజల వద్దకి వెళ్దాం. మా అందరికీ హాయ్ అండి. హాయ్ చెప్పండి. తెలుగు వచ్చా? తెలుగు. మీ ఊరు గ్రామం ఎలాగుంది, ఏంటి, మీరు అందరూ ఎలాగున్నారని చూడడానికి వచ్చాం ఈరోజు. సో మీరందరూ బాగున్నారు తల్లి? బాగున్నారా? బాగున్నా, నమస్కారం. సో మీకు ఏ ఇబ్బంది ఉన్నా కానీ మా సంస్థ నుంచి వస్తూ ఉంటాం, ఓకేనా? అందరూ ధైర్యంగా ఉండండి, బాగా ఉండండి, ఒకరికొకరు తోడ్పాటు చేసుకుంటూ ముందుకు లీడ్ చేసుకోవాలి. పిల్లలు బాగా చదివించాలి, పిల్లలు స్కూల్కి పంపించాలి, సరేనా? ఒకసారి అందరూ కూడా హాయ్ చెప్పండి. అటువైపు, ఇదిగో అటు ఇలా చెప్పండి. ఓ నరేంద్ర బాబు గారు చూసి స్మైల్స్, ఓకేనా? తాత, ఏం పేరు నీ పేరు? ఏం పేరు? పేరేం పేరు? పేరు పేరు?
చిట్టపూరి చంద్రయ్య.
వణికిపోతున్నావు నువ్వు. తాతగారు చూడొచ్చు అసలు, ఎందుకంటే మనం టవల్స్ అవి ఎక్కడెక్కడ ఇస్తాం, వీళ్ళు నీడీ ప్లేసెస్. ఇలాంటి వాళ్ళకి మనం టవల్స్ కానీ, ఎందుకంటే ఆయన చూడండి కిందన పంచీలు కానీ ఏవి లేవు, ఇలాంటి వాళ్ళకి ఇవ్వాలి. తాత హైఫై కూడా అది, ఓకేనా? ఓకే, సెకండ్ ఇచ్చి, ఓకే ఓకే. అలాగే ఇక్కడ ఒక పెద్ద ఆయన ఉన్నారు చూడండి. ఇక్కడ నీడీ ఉన్న వాళ్ళకి, ఇలాంటి పెద్ద వాళ్ళకి మనం హెల్ప్ చేయాలి. సో ఇది రియల్ చారిటీ అనేది. మీ పేరు? శోభన్న. బాగున్నారా మీరు? బాగున్నారా అంతా? కుటుంబం ఎక్కడెక్కడైనా? ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు?
వంద మరి. హలో.
ఓకే, మనం ఈరోజు డప్పుగూడ గ్రామం, అరకు విలేజ్ మండలం అండి. ఇంత దూరం పిల్లలకి సరదాగా ఎంటర్టైన్ చేయడానికి మెజిషియన్ కూడా తీసుకురావడం జరిగింది. సో ఆయన దగ్గరికి వెళ్దాం. సార్, వీళ్ళందరినీ కూడా ట్రైబల్ విలేజ్లో ఉన్నాం. ఈ పిల్లలందరికీ మీ యొక్క ఎంటర్టైన్మెంట్తో వాళ్ళకి జోష్ ఉల్లాసాన్ని ఎంజాయ్ చేద్దామా? గట్టిగా చెప్పాలి. ఓకే అనండి. ఓకే, గౌస్ గారు చెప్పండి.
I am a magician Ghosh. Successful Japanese show successful.
Thank you, thank you. Thank you, thank you. Okay, let's begin the show.